మంచోడు ముంచేశాడు. ఇది ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అవినాష్ రెడ్డి అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డిలకు సంబంధించి జరుగుతున్నటువంటి చర్చ. మరి ఎవరు ఆ మంచివాడు, ఏ విధంగా ఎవరిని ముంచేశాడు అనేటువంటిది ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే అందరికీ తెలిసిందే, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో గడిచిన 5 ఏళ్లుగా జరిగినటువంటి పరిణామాలు. అయితే ఈ కేసులో ప్రధానంగా సిబిఐ విచారణ తర్వాత అందరి వేళ్లు ఎటువైపు చూపిస్తూ ఉన్నాయి అంటే YS Avinash Reddy and batch. అలాగే వీళ్ళంతా కూడా ఎవరితో ఉన్నారు ఈ రోజున అంటే జగన్మోహన్ రెడ్డి. అయితే ఎన్నికల్లో ఈ అంశం అనేటువంటిది తమకు వ్యతిరేకంగా మారబోతా ఉంది, అంటే ప్రతికూలంగా మారబోతా ఉంది అనేటువంటిది గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి కారణం ఏంటి? అప్పటికే ఈ కేసుకు సంబంధించి అటు వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె కావచ్చు, అలాగే వైఎస్ షర్మిల గారు కావచ్చు, వాళ్ళిద్దరూ కూడా కడప జిల్లాలో కానీ ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టినా కానీ ఏం ప్రచారం చేస్తూ వచ్చారు? ఏదైతే ఈ కేసులో హంతకులు ఎవరు అంటే అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అండ్ బ్యాచ్. మరి ఈ హంతకులందరినీ కూడా కాపాడుతుంది ఎవరు అంటే తమ అన్న జగన్మోహన్ రెడ్డి. కాబట్టి తన అన్నకి తన అన్న పార్టీకి ఓట్లు వేయొద్దు, అలాగే అవినాష్ రెడ్డికి అసలే ఓటు వేయొద్దు, వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించాలి అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే ఇది తనకు చేస్తున్నటువంటి అంటే వైసీపీకి చేస్తున్నటువంటి డ్యామేజ్గా గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ఏదైతే పులివెందులలో ఎన్నికల నామినేషన్ దాఖలు చేసేటువంటి క్రమంలో ఒక బహిరంగ సభ పెట్టి ఆ సభలో అవినాష్ రెడ్డికి ఇచ్చినటువంటి బిరుదులు ఏమిటి అంటే మంచివాడు, అమాయకుడు, చిన్నపిల్లాడు. ఇలాంటి అమాయకుడు, చిన్నపిల్లాడు, మంచివాడు అయినటువంటి అవినాష్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుని నాశనం చేయడానికి తన ఇంటి ఆడపడుచులే కంకణం కట్టుకున్నారు, ఇది అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఆ సమయంలో ఆయనకు మంచి బిరుదులు కూడా ఇచ్చాడు. మరి అలాంటి మంచివాడు ఏదైతే గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో చేసినటువంటి పనులతోటి జగన్మోహన్ రెడ్డిని ముంచేశాడు అనేటువంటిదే ఈ చర్చకు ప్రధానమైనటువంటి కారణంగా కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఇప్పటికే వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా దాదాపుగా మనం చూస్తూ ఉన్నాం, ఆ కేసు ఇక తీగలాగితే డొంక కదిలినట్లుగా ఇప్పటికే A8గా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి ఆయన విచారణ జరిగితే ఇక రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ కేసు జగన్మోహన్ రెడ్డికి అలాగే ఆయన సతీమణి వైఎస్ భారతీరెడ్డి మెడకి కూడా చుట్టుకునేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి తన అన్న ముఖ్యమంత్రి కదా, ఆయన పదవిని అడ్డం పెట్టుకుని ఆ అధికారాన్ని వైఎస్ అవినాష్ రెడ్డి తాను ఎంపీగా ఉన్నాడు కదా, ఎంపీగా ఉంటూ ఏదైతే చేసినటువంటి ఒక చర్య ఉందో ఆ అవినీతికి ఏదైతే పాల్పడ్డాడో అది కూడా ఈ రోజున అవినాష్ రెడ్డి మెడకి అలాగే ఆయనతో పాటుగా జగన్మోహన్ రెడ్డి మెడకి కూడా చుట్టుకోబోతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉచ్చు కూడా వీళ్ళిద్దరికీ బిగిస్తున్నట్లుగా అయితే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే అర్థమవుతా ఉంది. మరి ఏ అంశంలో వీళ్ళకి ఉచ్చు బిగుస్తూ ఉంది అని చూస్తే Fiber net, AP fiber net ఏదైతే ఉందో ఫైబర్ నెట్లో గడిచిన 5 ఏళ్లగా కూడా అవినాష్ రెడ్డి చేసినటువంటి అక్రమాలు, అవినీతి అన్నీ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా దానిపైన దర్యాప్తు జరుపుతూ ఉంది. ఈ క్రమంలో బయటపడుతున్నటువంటి విషయాలన్నీ కూడా విస్తుపోయే విధంగా ఉన్నాయి. ఈ క్రమంలోనే పూర్తి వాస్తవాలు అంటే పూర్తి స్థాయి దర్యాప్తు జరిగిన తర్వాత ఖచ్చితంగా అవినాష్ రెడ్డి పైన అలాగే బాధ్యులైనటువంటి వాళ్ళపైన వారందరితో పాటుగా జగన్మోహన్ రెడ్డి పైన కూడా చర్యలు తీసుకుంటారు అనేటువంటిది అయితే కనుక ఈ రోజున ప్రభుత్వ వర్గాల్లో ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి అవినాష్ రెడ్డి చేసింది అంటే 2019 నాటికి 2019లో అధికార మార్పిడి జరిగి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే నాటికి ఫైబర్ నెట్లో ఉద్యోగుల సంఖ్య కొంత పరిమితిగా ఉండేది. ఆనాడు మొత్తం ఆ ఉద్యోగులందరికీ కూడా ఫైబర్ నెట్లో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా కలిపి ఇచ్చేటువంటి జీతాలు నెలకి కేవలం 59 లక్షల రూపాయలు మాత్రమే ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఉద్యోగుల పెంపు ఒక్కసారిగా జరిగిపోయింది. వాళ్ళ జీతాలు నెలకి 2 కోట్ల రూపాయలకి ఎగబాకింది. దాదాపు 1000 మందికి పైగా కూడా కొత్త ఉద్యోగుల్ని నియమించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా జీతాలు అనేటువంటిది ఫైబర్ నెట్ నుంచే చెల్లిస్తూ వచ్చారు. ఆ జీతాలతో కలిపి మొత్తం ఏటా నెలకి 2 కోట్ల రూపాయలు వాళ్ళకి చెల్లించాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. మరి ఆ ఉద్యోగులంతా కూడా ఎవరు, ఏ విధంగా వాళ్ళు ఉద్యోగంలోకి నియమితులు అయ్యారు అనేటువంటి చూస్తే వాళ్ళంతా కూడా ఇంకెవరో కూడా కాదు, అవినాష్ రెడ్డి అనుచరులు. కడప జిల్లాలో పులివెందుల్లో అవినాష్ రెడ్డికి ఎవరైతే అనుచరులు ఉన్నారో ఆ అనుచర గణం మొత్తాన్ని కూడా తీసుకొచ్చి ఈ రోజున ఫైబర్ నెట్లో విజయవాడ కేంద్రంగా ఉన్నటువంటి fiber net ప్రధాన కార్యాలయంలో అక్కడ వాళ్ళందరినీ కూడా ఉద్యోగాల్లోకి నియమింపజేశాడు అవినాష్ రెడ్డి. అది కూడా ఏ విధంగా అంటే తాను ఎంపీగా ఉన్నాడు. తాను ఎంపీగా ఉన్నటువంటి ఆ లేఖ ఏదైతే ఉంటుందో, తనకు సంబంధించినటువంటి లెటర్ హెడ్ ఏదైతే ఉంటుందో ఆ లెటర్ హెడ్ పైన సిఫార్సు లేఖలు రాసి దాన్ని ఫైబర్ నెట్కి సంబంధించినటువంటి ఎండి ఎవరైతే ఉన్నాడో మధుసూదన్ రెడ్డికి పంపడం, ఆయన అవినాష్ రెడ్డి నుంచి ఒక ఎంపీ నుంచి వచ్చింది కదా లేఖ అని చెప్పి అవినాష్ రెడ్డి నుంచి లేఖ వస్తూనే అసలు ఎవరైతే ఈ ఉద్యోగుల్లోగా ఇప్పుడు నియమితులయ్యి గడిచిన 5 ఏళ్లగా కూడా జీతభత్యాలు తీసుకుంటా ఉన్నారో వాళ్ళందరికీ కనీస అర్హతలు ఏంటి, వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటి, వాళ్ళు చదువుకున్నారా, వాళ్ళు అర్హులా, అసలు ఈ ఉద్యోగానికి వాళ్ళని నియమించచ్చా అనేటువంటిది కూడా ఎక్కడా కనీస పరిశీలన చేయకుండా లేఖ వచ్చిందే తరువాయి అన్నట్లుగా వెంటనే ఆగ మేఘాల మీద వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తున్నట్లుగా వాళ్ళందరికీ లేఖలు ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాల్లోకి చేర్చేసుకున్నారు. 5 ఏళ్ల పాటు నెలకి 2 కోట్ల రూపాయల లెక్కన అంటే సంవత్సరానికి వచ్చేటప్పటికి దాదాపుగా 24 కోట్లు, అదే 5 ఏళ్లకి కలిపి మొత్తంగా కూడా 140 నుంచి 150 కోట్ల రూపాయలు వీళ్ళ జీతభత్యాలకే అయినాయి. అందులో 1000 మంది ఎవరైతే ఈ నియమితులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎక్కడా కూడా ఒక్కటంటే ఒక్క ఉద్యోగ పోస్టుకి కూడా వాళ్ళు అక్కడ వాళ్ళు అర్హులైనటువంటి వాళ్ళు కాదు, వాళ్ళ వల్ల అక్కడ జరిగినటువంటి పని కూడా ఏ ఒక్కటి లేదు అనేటువంటిది ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక fiber net పైన జరుపుతున్నటువంటి విచారణలో అయితే గనక వెల్లడవుతా ఉంది. మరి వీళ్ళందరినీ కూడా అవినాష్ రెడ్డి తెచ్చిపెట్టుకోవడానికి కారణం ఏమిటి అంటే వాళ్ళంతా కూడా ఆయన అనుచరులు. ఆయనకి ఏదైతే గనక వివేకానందరెడ్డి హత్య కేసు కావచ్చు, లేదంటే గనక పులివెందుల్లో కడప జిల్లాలో కూడా ఆయనకి అనుకూలంగా ప్రచారాలు చేయడానికి ఎవరైతే పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారో, సోషల్ మీడియాగా కావచ్చు, లేదంటే ఇంకో పరంగా రాజకీయంగా కావచ్చు, ఏవైతే ఆయనకు అనుకూలంగా అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి బిరుదులు ఉన్నాయి కదా, మంచివాడు, అమాయకుడు, చిన్నపిల్లవాడు, ఆయన పైన అసత్య ప్రచారాలు చేస్తున్నారు, అసలు అవినాష్ రెడ్డికి వివేకానంద రెడ్డి గారికి ఆ హత్య కేసుకి ఎలాంటి సంబంధం లేదు అని ప్రచారం చేయడానికి ఒక గుంపు కావాలి కదా. ఆ గుంపు మొత్తాన్ని కూడా తీసుకొచ్చి అవినాష్ రెడ్డి ఈ రోజున fiber నెట్లో పెట్టి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి జీతాలు ఇప్పిస్తూ వాళ్ళని 5 ఏళ్ల పాటు మేపుతా వచ్చాడు. వాళ్ళందరూ కూడా దాదాపు 1000 మందికి పైగా అవినాష్ రెడ్డి ప్రైవేట్ సైన్యాన్ని ఈ రోజున fiber నెట్లో పెట్టేసి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ ఖజానా నుంచి, అంటే ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బుల్ని తమపై ఉన్నటువంటి కేసుల మీద తప్పుడు ప్రచారాలు చేయించుకోవడానికి, అంటే మేము అమాయకులం, మేము మంచి వాళ్ళం అనేటువంటి ప్రచారం చేయించుకోవడానికి ఈ డబ్బులనైతే కనుక దారి మళ్లించారు. ఇవన్నీ కూడా ఈ లేఖలు కూడా, సిఫార్సు లేఖలు అన్నీ కూడా ఈ రోజున ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బయటపడతా ఉన్నాయి. అదే క్రమంలో చూస్తే fiber net పైన వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా ఈ రోజున ఏదైతే ఎన్నికల ముందు ఆ ఆదాయాన్ని కూడా సెక్యూరిటీగా చూపిస్తూ దాదాపు 1250 కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. ఆ 1250 కోట్ల రూపాయల్లో 950 కోట్ల రూపాయలని కాంట్రాక్టర్లకు చెల్లింపుల పేరుతోటి, అలాగే 150 కోట్ల రూపాయలని కూడా కమిషన్ల పేరుతోటి ఇప్పటికే దాన్ని కూడా స్వాహా చేసేసినట్లుగా కూడా ఈ రోజునైతే మాత్రం ఏదైతే కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి విచారణలో కూడా బహిర్గతం అవుతా ఉంది. అయితే దీనిపైన పూర్తి స్థాయి విచారణ జరిపి ఏదైతే గనక ఈ అంశంలో జరిగినటువంటి fiber నెట్లో గడిచిన 5 ఏళ్లలో అవినాష్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, లేదంటే అప్పటి ఎండీగా ఉన్నటువంటి మధుసూదన్ రెడ్డి వీళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజున నిగ్గు తేల్చేటువంటి పనిలో కూటమి ప్రభుత్వం అయితే పడింది. ఈ క్రమంలోనే ఒక్కొక్క అంశం బయటకు వస్తున్నటువంటి క్రమంలో విస్తుపోయేటువంటి విషయాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఈ విధంగా 1250 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు fiber net పైన. అదే క్రమంలో దాదాపు 150 కోట్ల రూపాయలు తమ అనుచరులకి జీతభత్యాల పేరుతోటి ఏవైతే గనక చెల్లింపులు చేశారో వాళ్ళందరితో పాటుగా ఏదైతే fiber నెట్కి సంబంధించినటువంటి ఎండి ఏది అధికారం మారుతూనే కూటమి ప్రభుత్వం ఏర్పడుతూనే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోతూనే మధుసూదన్ రెడ్డి కూడా ఆయన ఏదైతే డిప్యుటేషన్ పైన వచ్చాం కాబట్టి మళ్ళీ కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోదాము అని చెప్పి ప్రయత్నాలు కూడా చేశారు. కానీ ప్రభుత్వం రిలీవ్ చేయకపోవడంతో ఆయన వెళ్ళేటువంటి అవకాశం అయితే తప్పింది. ఈ రోజున ఆయన్ని ప్రభుత్వం కూడా, కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కూడా మధుసూదన్ రెడ్డి ఏదైతే ఈ అక్రమాలన్నిటికీ కూడా బాధ్యుడయ్యాడో ఆయన్ని కూడా జిఏడికి అటాచ్ చేస్తూ ప్రస్తుతాన్ని ఆయన అయితే గనక అక్కడ జిఏడిలో అంటే సాధారణ పరిపాలనా శాఖకు అటాచ్ చేసి ఆయన్నైతే గనక కేంద్ర సర్వీసులకి పారిపోకుండా అయితే అడ్డుకోగలిగింది. అయితే ఈ కేసులో fiber net పైన మాత్రం జరుగుతున్నటువంటి విచారణలో జరిగిన అవకతవకలన్నీ కూడా సాక్ష్యాలతో సహా బయటపడితే ఎవరైతే ఈ 5 ఏళ్ల పాటు ఆ 1000 మందికి పైగా ఉన్నటువంటి ఉద్యోగులు జీతాలు తీసుకుంటా ఉన్నారో వాళ్ళందరిపైన కూడా ఖచ్చితంగా చర్యలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇదే క్రమంలో సిఫార్సు లేఖలు ఇచ్చినందుకు గాను అవినాష్ రెడ్డి పైన కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే అది ఏదైతే గనక వాటిని అంగీకరించి వాటన్నిటిని కూడా యాక్సెప్ట్ చేసి వీళ్ళందరినీ ఉద్యోగంలోకి తీసుకున్నటువంటి వ్యక్తిగా మధుసూదన్ రెడ్డి ఏదైతే fiber net ఎండి ఉన్నాడో ఆయన పైన కూడా ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా జరిగింది ఎవరి అండర్లో? జగన్మోహన్ రెడ్డే కదా. ఎందుకంటే ప్రభుత్వాధినేతగా ఉన్నది ఆయనే కదా. ప్రజలు ఆయనకు ఆ బాధ్యత అప్పచెప్పింది ఎందుకు? ఎలాంటి అవినీతికి ఆస్కారం లేకుండా, ఎలాంటి అక్రమాలు జరగకుండా పారదర్శకమైనటువంటి పరిపాలన అందించాలి అని. కానీ ఆయన తమ్ముడు కదా, ఆయన తమ్ముడే ఇలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడతా ఉంటే అవి ఆయనకు తెలియకుండా ఉంటాయా? మరి తెలిసినా కూడా నోరు మెదపకుండా అన్నీ కూడా పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవరూ చూడట్లేదు అన్నట్లుగా ఆయన ఏదో చూసి చూడనట్లుగా అన్నీ వదిలేసుకుంటూ వెళ్ళినటువంటి క్రమంలో ఆయన కూడా ఖచ్చితంగా ప్రభుత్వాధినేతగా బాధ్యుడు అవుతాడు కదా. ఈ క్రమంలోనే ఏదైతే ఇప్పటికే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అవినాష్ రెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఆయన సతీమణి భారతీ రెడ్డికి ఏ విధంగా అయితే మెడకి చుట్టుకోబోతా ఉందో, అలాగే ఈ fiber net case కూడా అవినాష్ రెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డి మెడకి కూడా చుట్టుకోబోతా ఉంది. అవినాష్ రెడ్డి మెడకి చుట్టుకోవడం ఖాయం. దాంతో పాటుగా బాధ్యులైనటువంటి ఉద్యోగులు అలాగే అధికారి ఎండి ఎవరైతే మధుసూదన్ రెడ్డి ఉన్నాడో వీళ్లతో పాటు ఇప్పుడు ఈ ఉదంతం కూడా ఖచ్చితంగా fiber net ఉదంతం కూడా జగన్మోహన్ రెడ్డి మెడకి చుట్టుకోబోతా ఉంది. ఈ క్రమంలోనే fiber net case పైన ఏదైతే కూటమి ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తూ ఉందో ఈ క్రమంలో ఇరువురికి కూడా అటు జగన్మోహన్ రెడ్డికి ఇటు అవినాష్ రెడ్డికి కూడా fiber net కేసు అనేటువంటిది ఉచ్చులాగా బిగుసుకుంటా ఉంది అనేటువంటి ఒక ప్రచారం కూడా ప్రస్తుతం ప్రభుత్వ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి దీనిపైన చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది స్పష్టం అవ్వాలంటే మాత్రం రాబోయేటువంటి రోజుల్లోనే వేచి చూడాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.